హలో గైస్, నేను మీ ఇండియన్ అమ్మాయి. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఇండియన్ అమ్మాయి. మన ఛానల్కి ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను ఇప్పుడు వరకు అయితే సారీస్ బిజినెస్ ఇంట్లోనే చేసుకున్నానండి. ఇప్పుడు ఇంట్లో అవ్వడం లేదని చెప్పి ఆన్లైన్ ఆర్డర్స్ రావడంతో ఇంకా సరిపోవడం లేదని చెప్పి వేరే దగ్గర హౌస్ అయితే తీసుకున్నానండి. ఆ హౌస్కి అయితే నేను ఇలా కొంచెం డిజైన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి ఇలా వాల్ పేపర్స్ అయితే అంటించుకున్నాను. ఇంకా వచ్చేసి ఈ సైడ్ వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ అయితే చేయించుకున్నాను. అంటే లో బడ్జెట్లో ఇంకా స్టార్టింగ్ అయితే చేసుకున్నాం కదండి, అందుకని మన బడ్జెట్లో తగ్గట్టుగా నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను ఈ రూమ్ని. ఇంకా అవుతుందండి, వాల్ పేపర్స్ అయితే అంటిస్తున్నాను. ఇంకా ఈరోజు మంచిదని చెప్పి ఒక 3-4 శారీస్ తెచ్చేసి అయితే పెట్టేశాను. ఇంకా ఇదంతా డిజైన్ మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం క్లీన్ చేసుకున్నాక అయితే మొత్తం శారీస్ తెచ్చేస్తే పెట్టేసుకున్నానండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. నా న్యూ బిజినెస్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. ఇంకా వచ్చేసి శారీస్ అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. ఓకే, మన దగ్గర శారీస్తో పాటు అయితే మగ్గం work designs, embroidering work designs కూడా ఇప్పుడైతే చేయిస్తున్నాము. ఇవైతే ఎంబ్రాయిడింగ్ వర్క్ డిజైన్స్ అండి. చాలా అంటే చాలా లో బడ్జెట్ నుండే మనకి స్టార్ట్ అయిపోతుంది. 600 నుండే ఎంబ్రాయిడింగ్ వర్క్ స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా వచ్చేసి మగ్గం వర్క్ 1500 నుండే స్టార్ట్ అయిపోతుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేసుకోండి. ఇంకా క్లియర్గా కావాలి అంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ కూడా అవ్వచ్చు. ఓకే, ఇవైతే మగ్గం వర్క్ డిజైన్స్. ఇంకా నా దగ్గర ఉన్నాయి అయితే ఈ డిజైన్స్ అయితే పెట్టానండి. బ్లౌజెస్ కూడా అవుతున్నాయి, అవి కూడా పెట్టేస్తా. ఈ వీడియోలో అయితే ఇవి చూపించానండి. ఎవరైనా సపోర్ట్ చేయాలి అంటే సపోర్ట్ చేసేయండి. Okay, bye.